Welcome to Top 99 News.
Shri Sathya Sai జిల్లా పరిగి మండలం శాసనకోట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు తెలుగు భాష దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హేమావతి మండలం పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడు ఆదన్నగారి కృష్ణప్ప అలియాస్ ఎర్రగుంట కృష్ణప్ప పాల్గొని పిట్ట కొంచెం కూతగానం అనే సామెతగా తెలుగు భాష యొక్క గొప్పతనం గురించి పద్యాల రూపంలో వినిపించారు. ఈ సందర్భంగా కృష్ణప్పకి విద్యార్థిని విద్యార్థులు చప్పట్లు కొడుతూ కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృష్ణప్పను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ రోహిణి, ఆంగ్ల ఉపాధ్యాయుని పూర్ణిమ, వ్యాయామ ఉపాధ్యాయుని లోకేశ్వరి, సాంఘిక ఉపాధ్యాయుడు నరసప్ప, గణిత ఉపాధ్యాయుడు పాండురంగప్ప, బయాలజీ ఉపాధ్యాయుడు శ్రీనివాసులు, తెలుగు భాష ఉపాధ్యాయుడు డి లక్ష్మీనారాయణ. ఇతను తలపాక కట్టుకుని తెలుగుదనం ఎలా ఉండాలో చాటి చెప్పిన వ్యక్తి లక్ష్మీనారాయణ మరియు హిందీ ఉపాధ్యాయుడు శిక్షవలి పాల్గొని కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. TOP 99 News CEO Saptagiri Narasimhulu.
అందుకే గిడుగు రామమూర్తి పంతులు గారు ఒక్కటే అన్నారు, మన దేశ క్షేమము జాతి క్షేమంలో ఉన్నది, జాతి క్షేమము భాష క్షేమంలో ఉన్నది, ఆ భాష క్షేమము మన చేతిలోనే ఉన్నది. ఇది మనం గుర్తిస్తే చాలు, మన దేశ క్షేమం మన జాతి క్షేమంలోనే ఉండేది, మన జాతి క్షేమము మన భాష క్షేమంలో ఉంది, మన భాష క్షేమము మన చేతిలో ఉంది. మన భాషను మనమే కాపాడుకోకపోతే మన ఈ భాషను కాపాడేటటువంటి వ్యక్తి ఎవరు? అందుకే.